ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో రెండవ కలరా నిబంధనమును బాబా ఎట్లు ధిక్కరించెనో చదువుకుందాము. కలరా నిబంధనలు అమలులో ఉన్నప్పుడు ఎవరో ఒక మేకను మసీదుకు తెచ్చెను. ఆ ముసలి మేక దుర్బలముగా చావుకు సిద్ధముగా ఉండెను. ఆ సమయమున బడే బాబా అచ్చటనే ఉండెను. ఈ బడే బాబా అంటే సాయిబాబాకు ఎక్కువ గౌరవము. అతనిని ఎల్లప్పుడూ తన కుడివైపున కూర్చుని పెట్టుకునేవారు. చిలుము పీల్చినప్పుడు కూడా ముందు బడే బాబా పీల్చిన పిదప సాయిబాబా పీల్చి తరువాత ఇతరులకు ఇచ్చెడివారు. దక్షిణ రూపమున వసూలైన పైకము ప్రతిరోజు ఎంతో కొంత బడే బాబాకు ఇచ్చెడివారు. బడే బాబా ఇంటికి వెళ్ళేటప్పుడు కొంత దూరము వరకు బాబా కూడా అతనితో వచ్చి సాగనంపేవారు. అట్టిది బాబాకి వారికి గల సంబంధము. ఆ చనువుతోనే సాయిబాబా బడే బాబాను పిలిచి ఆ మేకను నరకమని అనెను. అప్పుడు బడే బాబా అనవసరముగా ఆ మేకను చంపడము ఎందుకు అని నిరాకరించెను. అప్పుడు బాబా శ్యామాను పిలిచి ఆ మేకను నరకమని అనెను. అప్పుడు శ్యామ రాధాకృష్ణమాయి వద్ద నుండి కత్తిని తెప్పించి మేకను నరకకుండా ఆ కత్తిని బాబా ముందర పెట్టెను. తరువాత బాబా కాకాసాహెబ్ దీక్షితును పిలిచెను. ఇతను మేలిమి బంగారమే కాని ఇతనిని పరీక్షించవలెను. అతనికి కత్తిని ఇచ్చి మేకను నరకమని బాబా ఆజ్ఞాపించెను. బాబా ఉత్తర్వు కాగానే ఆ మేకను నరుకుటకు సిద్ధముగా ఉండెను. అతను స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబములో పుట్టి చంపుట అనునది ఎరుగనివాడు. అయినప్పటికీ మేకను నరుకుటకు సంసిద్ధుడయ్యెను. బడే బాబా మహమ్మదీయుడే అయినను మేకను చంపుటకు నిరాకరించెను. ఈ బ్రాహ్మణుడు ఎలా సిద్ధపడెను అని అక్కడున్న వారంతా ఆశ్చర్యపడుచుండిరి. అతను తన దోవతిని ఎత్తి బిగించుకొని కత్తిని పైకెత్తి పట్టుకొని బాబా ఆజ్ఞ కోసమై బాబా వైపు చూసెను. అప్పుడు బాబా, ఏమి ఆలోచించుచుంటివి, నరుకుము అని అనెను. అతను వెంటనే కత్తిని కిందకు అనెను. ఆ కత్తి మేకకు తగులు సమయమునకు బాబా ఆగమని ఇట్లు పలికెను. ఎంతటి కఠినాత్ముడవు, బ్రాహ్మణుడవై మేకను చంపెదవా అని అనెను. బాబా ఆజ్ఞానుసారము దీక్షిత్ కత్తిని కింద పెట్టి బాబాతో ఇట్లు అనెను. నీ అమృతమయమగునటువంటి పలుకులే మాకు చట్టము. మాకు నీ ఆజ్ఞ తప్ప ఎటువంటి నిబంధనలు తెలియవు. నీ రూపమునే ధ్యానించుచు రాత్రింబవళ్ళు నీ ఆజ్ఞలనే పాటింతుము. అది చేయవచ్చునా లేదా అనునది మాకు తెలియదు. గురువు ఆజ్ఞను అక్షరాలా పాటించుటయే మా ధర్మము.
ఆ మాటలకు బాబా సంతోషించెను. అప్పుడు బాబా ఆ మేకను నేను బలివేసెదను అని చెప్పి మేకను తకియా అను చోటుకు పంపుటకు నిశ్చయించి అచ్చటకు దాన్ని తీసుకుని పోవునప్పుడు మార్గమధ్యమున అది మరణించెను. ఈ కథ అంతయు బాబా శిష్యులు ఎన్ని రకములో చెప్పుటకు జరిపెను. శిష్యులు మూడు రకములు. మొదటివారు ఉత్తములు. గురువులకు ఏమి కావలెనో గుర్తించి వారు ఆజ్ఞాపించక పూర్వమే దానిని నెరవేర్చువారు ఉత్తమ శిష్యులు. రెండవ వారు మధ్యములు. గురువు ఆజ్ఞాపించిన వెంటనే ఆలస్యము చేయక అక్షరాలా నెరవేర్చువారు మధ్యమ శిష్యులు. మూడవ వారు సాధారణులు. వీరు అడుగడుగునా తప్పులు చేయుచు గురువు ఆజ్ఞను పాటించ వాయిదా వేసెదరు. వీరు సాధారణ శిష్యులు. శిష్యులకు గురువునందు దృఢమైన నమ్మకము ఉండవలెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.